రికార్డు మెజార్టీతో ఒంగోలు నియోజకవర్గంలో రెండవసారి ఎమ్మెల్యేగా గెలుపొంది నేడు దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ స్థానిక చెన్నకేశవ నగర్లోని ఎన్టీఆర్ పార్క్ వద్ద కేక్ కట్ చేసి బాణాసంచాలు కాల్చి సందడి చేసిన టీడీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళలు Nidamanuri Umamaheswari, Balineni Sivaparvathi, K Sujatha, P Srilatha, G Padma తదితరులు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు.
జూన్ నాలుగవ తారీఖు మన ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి వెలుగు వచ్చినటువంటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మన జనార్దన్ గారు అత్యధిక మెజారిటీతో గెలుపొంది మన ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశించాము. అదేవిధంగా రాత్రింబగళ్ళు కష్టపడి పగలనక రాత్రనక ఒక మ ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, యువత కాదు, కార్మికులు మొత్తం కలిసి ఆయన జగన్ గారు అరవై జగన్ గారు జగన్ గారు అరవై సార్లు బటను నొక్కితే మా ఆడవాళ్ళైతేమి, కార్మిక కాయములైతేమి, యువతలైతేమి, యువకులైతేమి, ఉద్యోగస్తులైతేమి చాప కింద నీరులాగా ఒకే ఒక్క బటన్ తోటి నో బటన్ నొక్కాము. ఊడ్చుకుపోయింది వైసీపీ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అదే మాదిరి ఈరోజు మన జనార్దన్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా జరిగినందుకు ఆడ ప్రమాణ స్వీకారానికి మేము వెళ్ళలేక టీవీలలోనే చూస్తూ ఆనందిస్తూ ఈనాటి ఈ సాయంత్రం వేళల్లో చల్లటి గాలుల మధ్య జనార్దన్ గారు బాగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, చేస్తారని, చేస్తున్నారని అనుకొని మేము ఈ ఎన్టీఆర్ పార్క్ లేడీస్ అయినటువంటి మేము ఈ కేకును కట్ చేసుకొని ఆనందంతో కాయలు పంచు ఫ్రూట్స్ పంచుకొని అందరినీ సంతోషాన్ని వెలిపించుకుంటూ జనార్దన్ గారికి మా అందరి యొక్క ఆశీస్సులు అందాలని, సుఖ సంతోషాలతో నూరేళ్ళు జీవితం గడపాలని, నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకొని ఇప్పుడు పారిపోయి ఎక్కడో పబ్జా ఆడుకుంటున్నటువంటి నాయకులు మొత్తం సిగ్గుతో తల వంచుకునేలా నిలబడాలని కోరుకుంటున్నాం. ఈ ఆనందం పట్టుకోలేక అందరినీ కలిసి కేక్ కట్ చేసుకున్నాం.
రికార్డు సాధించినటువంటి దామచర్ల జనార్దన్ గారికి ముందుగా శుభాభినందనలండి. ఇవాళ అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ అనే నేను, జనార్దన్ గారిది ఒంగోలు అడ్డా అని అయిపోయిందండి. డీజే అడ్డా, ఒంగోలు ఒంగోలు గడ్డ డీజే అడ్డా అని తేల్చేశారు ప్రజలు కూడా. అలానే వాళ్ళ కుటుంబం ఏంది, వాళ్ళ సతీమణి గారు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎంతో కష్టపడి ప్రతి ఒక్కళ్ళండి, కార్యకర్తలు ఏంటి, లేడీస్ ఏంటి, ఎంతో కష్టపడితే అసలు జనాలు జనాలకు కూడా అర్థమైపోయిందండి. ఈ బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అన్నాడు కానీ ఎటు పోతున్నా రిషికొండకి వెళ్ళి పడిపోయినాయండి. మొత్తం బటన్ నొక్కిన డబ్బులన్నీ కూడా రిషికొండలో పడ్డట్టుంది. అందుకే అదంతా డెవలప్ అయిపోయింది. ఎవరు ఎవరి సొమ్ము పెట్టి రిషికొండ డెవలప్ చేసుకున్నారండి, ఏంటండి అవి? ఇప్పుడు మరీ అర్థమైపోయింది. ఇంకా ఆ రిషికొండ కనుక ముందే తెలిసినట్టయితే ఇప్పుడు అది ఆ పదకొండు కూడా వచ్చాయి కదండి, జీరో వచ్చేది, గుండు సున్నా. ఇప్పుడు రిషికొండని బోడిగుండు చేశాడు కదా, ఆ గుండు ఈయనకు వచ్చేది. అలానే ఏదైనా ఒక మంచి చేస్తే తరతరాలు చెప్పుకోవాలండి. జనార్దన్ గారి పూర్వీకులందరూ కూడా అలానే సేవా కార్యక్రమాలు కానీ జనాలకి మంచి చేయటం కానీ వాళ్ళకి మంచి పేరు ఉంది. సాంప్రదాయ కుటుంబం, మంచి ప మంచి మంచి పద్ధతులకు కానీ దేనికైనా కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబం అంటే పెద్ద పేరండి. అలాంటిది ఎవరెవరో వాళ్ళని బీట్ చేయాలంటే కుదరదండి. కాకపోతే ఒకసారి ఏంటంటే పోయినసారి ఒకసారి అవకాశం ఇద్దామని చూసి జనాలు గెలిపించారు. ఇక జన్మలో ఇంకా వైసీపీ లేదు, పాయే వైసీపీ పోయినట్టు ఇంక లేదు, దానికి చరిత్రే లేదు. ఇవాళ భయపడుతూ అసెంబ్లీకి వచ్చాడండి. ఒక సీఎం భయపడతా వస్తాడండి, కనీసం కూర్చొని కూడా కూర్చోకుండా వెళ్ళిపోయాడు. అలాంటి చరిత్రహీనుల్ని ఎప్పుడైనా జనం తరిమి తరిమి కొడతారండి. భయపడ్డాడండి. అక్కడే అంటున్నారు జగన్ మామ బై బై అని చెప్పి చెప్తూ ఉన్నారు అందరూ.
ఇవాళ మన దామచర్ల జనార్దన్ ప్రమాణ స్వీకార సందర్భంగా.
అలాంటి ఇవాళ ఇంకా జనార్దన్ గారు ఏంటంటే అసలు ఒంగోలు అభివృద్ధి అంటేనే జనార్దన్ గారండి. ఒకసారి చేసి చూపించారు, మార్పు అంటే ఇలా ఉంటుందా అని చెప్పి అనేసి జనాలందరికీ అర్థమైపోయింది జనార్దన్ గారు గెలవటంలో. ఒకసారి గెలిచినప్పుడు ఇంకెప్పుడు జనార్దన్ గారే ఎప్పుడు పర్మనెంట్ అండి. ఇంకా మాకు ఇంకో ఎమ్మెల్యే ఉండడు, జనార్దన్ గారే కంటిన్యూగా ఉంటారు. ఆయనే మంత్రులు చేస్తారు, ఆయనే ఎమ్మెల్యేలు మొత్తం ఆయనే చేసుకుంటారు.